ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, నా sarangadhariya క్రూ అందరికీ నా నమస్కారం. ఈ సినిమా ఇవాళ ప్రేక్షకుల ఆదరణ పొందిందంటే దాంట్లో ముఖ్య పాత్ర పాత్రికేయ మిత్రులది. అలాగే మన ఆదిత్య స్టిల్ ఇంకా పబ్లిసిటీ అది చాలా బాగా చేస్తున్నారు. అలాగే మా విశ్వనాథ్ గారు మంచి థియేటర్ని వేసి ఇప్పుడు రేపు నుంచి మళ్ళీ థియేటర్లు పెంచుతున్నారు కూడా. ఒక సినిమా సక్సెస్ కి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి తన సొంత సినిమాలా ఫీల్ అయ్యి పనిచేయాలండి. అలా పనిచేయాలంటే మెయిన్ ప్రొడ్యూసర్ గారు వాళ్ళందరినీ బాగా చూసుకోవాలి, డైరెక్టర్ గారు వాళ్ళందరికీ పర్ఫెక్ట్ గా వాళ్ళు ఏ పని చేయాలో పురమాయించాలి. మా అదృష్టం ఏంటంటే ఈ సినిమాకి ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ ఇద్దరు మేము ఎంత కోప్పడ్డా మేము ఎంత చిరాకు పడ్డా నవ్వుతూనే ఉంటారు వాళ్ళిద్దరు. వాళ్ళకి తోడుగా మా కెమెరామెన్ కార్తీక్ అసలు ఎంత మొత్తం నాకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. యూనిట్లో నేనే పెద్దోడిని అందరికన్నా, మిగిలిన వాళ్ళంతా యూత్ ప్లస్ మెచ్యూర్డ్ యూత్. ఆ పిల్లలు కూడా నాకన్నా బాగా యాక్ట్ చేశారు ముగ్గురు. ఇందులో ఏదైతే మొత్తం సినిమా అంతా ఆడి మీద ఉండాలనుకుని సాగు కొట్టి డైరెక్టర్ని ఓ సీన్ పెంచన్నా ఓ సాంగ్ పెట్టన్నా అని. మా పెద్దోడైతే ఇంకా ఒక సీన్లో ఎంత మొక్క ఇచ్చినా మొత్తం సీన్ తినేద్దామని చూసేవాడు. చాలా యశస్వి కూడా ఆ క్యారెక్టర్ చేయడం చాలా ఛాలెంజ్. ఫస్ట్ సినిమాకి అంత మంచి క్యారెక్టర్ వచ్చింది, తను కూడా అంత బాగా చేసింది. ఇవాళ మీ అందరితో మన్ననలు పొందుతున్నారు అందరూ. నాకు ఇండస్ట్రీకి వచ్చాక ఇది చాలా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ఈ మూమెంట్ నాకు రావటానికి రీజన్ ఈ sarangadhariya. ఇది నా లైఫ్లో నా కెరీర్లో మర్చిపోలేని సినిమా. Thank you producer గారు, thank you Pandu, thank you Umadevi గారు, thank you.